హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకట సాయి కుమార్ సార్ని. మనం సోషల్ స్టడీస్ పరంగా 9th క్లాస్కైనా 10th class వాళ్ళకైనా మ్యాప్ పాయింటింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం థియరీ పార్ట్లో ఎంత అందంగా రాసినా, ఎంత నీట్గా రాసినా, ఎంత మంచిగా రాసినా కూడా ఫుల్ మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఎంతో అర మార్కు కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. కానీ మ్యాప్ పాయింటింగ్ అలా కాదు. నీకు రైటింగ్ బాగున్నా బాగాలేకపోయినా మ్యాప్ను కరెక్ట్గా మనం గుర్తించామంటే ఫుల్ స్కోర్ చేసేకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. 100కి 100% చేయొచ్చు. అయితే ఇటువంటి మ్యాప్ పాయింటింగ్ సంబంధించి ఈరోజు మనం తెలుసుకుందాం. మ్యాప్ పాయింటింగ్ గుర్తించాలంటే మొదటగా చిన్న చిన్న బేసిక్స్ ఉండాలి. ఆ బేసిక్స్ ఏంది అంటే, ముఖ్యంగా మ్యాప్ పాయింటింగ్లో మనకి ముఖ్యంగా వరల్డ్ మ్యాప్లో మొత్తం కాంటినెంట్స్ ఎన్ని, ఓషన్ ఎన్ని అనేది మనం తెలుసుకోవాలన్నమాట. ఈ మ్యాప్ పాయింటింగ్లో మనము 10th వాళ్ళకైతే మినిమం వాడు ఈ వరల్డ్ మ్యాప్ నుంచి 4 మార్క్సే అడగొచ్చు కానీ, 4 మార్క్స్కే అడగొచ్చు కానీ minimum map pointing, Indian map pointing, world map pointing మీద ఐడియా ఉంటే 15 మార్క్స్ వరకు మనం స్కోర్ చేయొచ్చు. ఇప్పుడు మనం చెప్పుకునే మ్యాప్ పాయింటింగ్లో ముఖ్యమైన పార్ట్ 1 వీడియోలో మ్యాప్ పాయింటింగ్లో ప్రధానంగా ఉండే కాంటినెంట్స్ ఎన్ని ల్యాండ్ పైన, అలాగే ఓషన్స్ ఎన్ని అనే టాపిక్ ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఈ మ్యాప్ పాయింటింగ్లో కాంటినెంట్స్ పరంగా చూసుకుంటే మనకి 10th వాళ్ళకైనా 9th వాళ్ళకైనా చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకున్నాం. ఎన్ని కాంటినెంట్స్ ఉన్నాయంటే మనకి there are 7 continents on earth. అందులో ముఖ్యమైనవి ఏమంటే ఆసియా కాంటినెంట్. ఆసియా తెలుగు వాళ్ళకు, తెలుగు మీడియం వాళ్ళకు కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో తెలుగులో కూడా రాయడం జరుగుతుంది. అలాగే Africa continent, North America continent, South America continent, Antarctica continent, Europe continent, Australia continent. ఈ ఆస్ట్రేలియా కాంటినెంట్ని ఓషినియా కాంటినెంట్ అని కూడా అంటారు. ఇప్పుడు ఈ 7 కాంటినెంట్స్ని మనం మ్యాప్లో ప్రధానంగా ఎక్కడెక్కడ గుర్తించాలి? ముఖ్యంగా మనం మొదటి కాంటినెంట్ లార్జెస్ట్ నుంచి స్మాలెస్ట్ చివరికి చిన్నగా ఉండే వాటి లైన్ ఆర్డర్లో గుర్తించడం జరుగుతుంది. ఈ ఆర్డర్లో గుర్తించడం వల్ల మనకి ఏమవుతుందంటే, కొన్నిసార్లు ఆరోహణ క్రమంలో రాయండి, అవరోహణ క్రమంలో రాయండి, లార్జ్ నుండి చిన్నది రాయండి అని కూడా అడిగే ఛాన్సెస్ ఉంటాయి. ఆ ఉద్దేశంతో మనం ఆర్డర్ అడిగి గుర్తుపెట్టుకోవడం మంచిది. అది కాంటినెంట్ విషయంలో అయినా కావచ్చు, ఏదైనా కంట్రీస్ విషయంలో అయినా కావచ్చు, ఓషన్స్ విషయంలో అయినా కావచ్చు. ముఖ్యంగా ఆసియా కాంటినెంట్. ఈ ఆసియా కాంటినెంట్లోనే మన ఇండియా కంట్రీ ఉంటుంది. ఇది ఇండియా, ఇది ఆసియా అంటారు దీన్ని, ASIA, Asia continent. ఈ ఆసియా కాంటినెంట్ కాంటినెంట్స్ అన్నింటిలో కంటే చాలా పెద్దది.
చాలా పెద్దది. తర్వాత సెకండ్ లార్జెస్ట్ కాంటినెంట్ ఏదంటే ఆఫ్రికా కాంటినెంట్. ఆఫ్రికా కాంటినెంట్ తెలుగులో కూడా, తెలుగు మీడియం వాళ్ళ కోసం తెలుగులో కూడా రాయడం జరుగుతుంది. ఈ ఆఫ్రికా కాంటినెంట్ అనేది సెకండ్ లార్జెస్ట్ కాంటినెంట్. ఇది చాలా అందంగా కూడా ఉంటుంది. కొంతమంది ఇండియాను గుర్తించమంటే ఈ షేపు ఇది కూడా ఇండియా వైడ్గా ఉందని చెప్పి ఇక్కడ కూడా మిస్గైడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇండియా అనేది ఇక్కడ ఉంటుంది. ఏ కాంటినెంట్లో ఉంటుంది? ఆసియా కాంటినెంట్లో ఉంటుంది. సెకండ్ లార్జెస్ట్ కాంటినెంట్ ఏంది? Africa continent. తర్వాత థర్డ్ లార్జెస్ట్ కాంటినెంట్ ఏంటంటే North America continent. North America, ఉత్తర అమెరికా తెలుగులో. ఇది సుమారు ఇక్కడ వరకు ఉంటుంది. తర్వాత fourth South America, South America continent. తర్వాత కింద ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ తర్వాత ఫిఫ్త్ కాంటినెంట్, ఫిఫ్త్ లార్జెస్ట్ కాంటినెంట్ ఏంటంటే అంటార్క్టికా కాంటినెంట్. అంటార్క్టికా కాంటినెంట్ కింద చివరన ఉంటుంది, కింద చివరన ఉంటుంది. ఇది అంటార్కిటికా కాంటినెంట్, ఇది అంటార్కిటికా కాంటినెంట్. అలాగే సిక్స్త్ లార్జెస్ట్ కాంటినెంట్ ఏంటంటే యూరోప్ కాంటినెంట్. యూరోప్ కాంటినెంట్ ఇక్కడ ఉంటుంది, ఈ ప్లేస్ అనుకోండి. ఇది యూరోప్ కాంటినెంట్, EUROP Europe. కానీ వరల్డ్ మ్యాప్లో మనకు ఎక్కువగా ఖచ్చితంగా వచ్చే కంట్రీస్ ఎక్కడి నుంచి వస్తాయంటే ఈ యూరోప్ కాంటినెంట్లోనే వస్తాయి. ఈ ఏరియా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే చివరిగా ఉండే కాంటినెంట్ కింద ఉంటుంది ఇక్కడ Australia continent. Australia continent దీన్ని ఓషినియా కాంటినెంట్ అని కూడా అంటారు. ఈ కాంటినెంట్స్ అన్నిట్లో పెద్ద కాంటినెంట్ ఏంటంటే ఆసియా కాంటినెంట్. చిన్న కాంటినెంట్ ఏది అంటే చిన్నది ఆస్ట్రేలియా కాంటినెంట్. ఇవి కాంటినెంట్స్ పరంగా ముఖ్యమైనవి. ఇవి మొత్తం ఎన్ని ఉన్నాయంటే 7 ఉంటాయి. 7లో పెద్దది ఏది అంటే ఆసియా, చిన్నది ఏదంటే ఆస్ట్రేలియా. ఆర్డర్ వైజ్గా గుర్తించండి కూడా అడిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి 1 మార్క్ కింద. ఆసియా తర్వాత పెద్దది ఏది అంటే ఆఫ్రికా కాంటినెంట్. ఆఫ్రికా తర్వాత పెద్దది ఏది అంటే నార్త్ అమెరికా, సౌత్ అమెరికా.
తర్వాత పెద్దది ఏది అంటే అంటార్కిటికా. మనం ఇక్కడ కిందికి రావాలి. సో మీరు మిస్ అయ్యి యూరప్ ఇక్కడ పెడితే మీరు మిస్ అయిపోతారు. కాబట్టి కాంటినెంట్స్ని వరుస క్రమంలో రాయనన్నప్పుడు ఆసియా, ఆస్ట్రేలియా అని అందరికి గుర్తుంటుంది. కానీ ఈ North America, South America, Africa ఏది ముందు వస్తుంది, ఏది వెనక వస్తుంది అని ఒక అవగాహన ఉండాలి మనకి. కాబట్టి నార్త్ అమెరికా, సౌత్ అమెరికా తర్వాత వచ్చే కాంటినెంట్ ఏదంటే అంటార్కిటికా కాంటినెంట్. అంటార్కిటికా కాంటినెంట్ తర్వాత వచ్చే కాంటినెంట్ ఏదంటే యూరోప్ కాంటినెంట్, తర్వాత ఆస్ట్రేలియా కాంటినెంట్. అలాగే మనం ఇప్పుడు ఓషన్స్ గురించి కూడా తెలుసుకుందాం. ఓషన్స్ విషయానికి వస్తే టోటల్ మనకి 5 ఓషన్స్ ఉన్నాయి. కాంటినెంట్స్ ఎన్ని ఉన్నాయి? 7 ఉన్నాయి. ఓషన్స్ ఎన్ని ఉన్నాయి? 5 ఉన్నాయి. ఈ ఓషన్స్లో ముఖ్యమైనవి ఏమంటే Pacific Ocean, Atlantic Ocean, Indian Ocean, Southern Ocean అంటే అంటార్కిటిక్ మహాసముద్రం, అదే ఆర్కిటిక్ ఓషన్. ఈ ఓషన్ ఆర్కిటిక్ ఓషన్. ఈ 5 ఓషన్స్, 7 కాంటినెంట్స్, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి అవగాహన ఉంటే మనకి మ్యాప్ పాయింటింగ్ సులువుగా వరల్డ్ మ్యాప్లో గుర్తించవచ్చు అన్నమాట. ఇప్పుడు ఓషన్స్ గురించి మనం ముఖ్యంగా ఇవి ఎక్కడెక్కడ ఉంటాయని విషయానికి వస్తే ఫస్ట్ ఇది పసిఫిక్ ఓషన్. పసిఫిక్ ఓషన్ ఇక్కడ ఉంటుంది. పసిఫిక్ ఇక్కడ ఉంటుంది, ఇక్కడ కూడా వస్తుంటుంది పసిఫిక్. భూమి గుండ్రంగా ఉంటుంది కదా, మనం పటం బల్లపరుపుగా ఉండడం వల్ల మ్యాప్ మనకి ఇక్కడ ఇక్కడ గుర్తుపెట్టుకుంటాం అనమాట. ఇది పసిఫిక్ ఓషన్. తర్వాత ఇది అతిపెద్ద ఓషన్. ఓషన్లలో పెద్దది ఏదంటే పసిఫిక్ ఓషన్. తర్వాత పెద్దది ఏదంటే అట్లాంటిక్ ఓషన్. ఈ అట్లాంటిక్ ఓషన్ ఎక్కడ ఉంటుందంటే ఈ ఏరియాలో ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే ఎస్ ఆకారంలో ఉంటుంది. ఎస్ ఈ ఏరియాలో ఉంటుంది, ఎస్ ఆకారంలో ఉంటుంది. దీని పేరు ఏం పేరు అంటే అట్లాంటిక్, లేదా తెలుగులో అట్లాంటిక్. ఇది ఎస్ ఆకారంలో ఉంటుంది ఈ ఏరియాలో. ఏ ఏ ఖండాలని డివైడ్ చేస్తుంది? ఈ మధ్యకాలంలో 8thకో సంథింగ్ 7thకో 9thకో ఎక్కడో అడిగినట్టున్నారు. నార్త్ అమెరికా, సౌత్ అమెరికాకి, అలాగే యూరప్, ఆఫ్రికా ఖండాలను ఈ అట్లాంటిక్ ఓషన్ డివైడ్ చేస్తూ ఉంటుంది అనమాట. అలాగే పసిఫిక్ ఓషన్ కూడా ఈ విధంగా కూడా అడగవచ్చు. పసిఫిక్ ఓషన్ ఏ ఏ ఖండాలను డివైడ్ చేస్తుందని, నార్త్ అమెరికా, సౌత్ అమెరికాని, ఇక్కడ ఆసియా ఖండాన్ని, అంటే భూమి ఇలా గుండ్రంగా ఉంటుంది కాబట్టి ఇట్లా డివైడ్ చేస్తూ ఉంటుంది అన్నమాట. అలాగే అట్లాంటిక్ ఓషన్ తర్వాత మూడవ పెద్దది ఏదంటే ఇండియన్ ఓషన్. మన ఇండియా దేశం ఉంది కదా, దాని కింద ఉంటుంది ఇండియన్ ఓషన్. ఈ ఏరియాలో ఉంటుంది. ఇది ఎం ఆకారంలో ఉంటుంది. ఇది ఎం ఆకారంలో ఉంటుంది. ఈ ఓషన్ పేరు ఏంటంటే ఇండియన్ ఓషన్ లేదా హిందూ మహాసముద్రం. ఇండియన్ ఓషన్ లేదా హిందూ మహాసముద్రం అని అంటారు. అలాగే హిందూ మహాసముద్రం తర్వాత కింద ఈ అంటార్క్టికా ఖండం ఉంది కదా, దీన్ని ఆవరించుకొని ఓ సముద్రం ఉంటుంది, దాన్ని అంటార్కిటిక్ మహాసముద్రం అంటారు. ఆ సముద్రాన్ని ఏమంటారంటే అంటార్కిటిక్ ఓషన్ అంటారు. దీన్ని సౌతర్న్ ఓషన్ అని కూడా అంటారు. SOUTHERN, southern ocean అని కూడా అంటారు. ఇది కింద ఉంటుంది. ఉదాహరణకు పసిఫిక్ ఓషన్ కింద అట్లాంటిక్కి హిందూ మహాసముద్రం జలాల కింది భాగాన్ని అట్లాంటిక్ ఓషన్ లేదా సౌతర్న్ ఓషన్ అని కూడా అంటారు. అలాగే దీనిపైన ఈ ఏరియాలో ఉండే ఓషన్ ఏమంటారంటే ఆర్కిటిక్ ఓషన్ అంటారు. ఆర్కిటిక్ OCEAN, Arctic ocean. ఈ ఓషన్లలో చిన్నది ఏదంటే ఆర్కిటిక్ ఓషన్, పెద్దది ఏది అంటే పసిఫిక్ ఓషన్. ఇది కూడా పసిఫిక్ ఓషన్. దీన్ని ఆర్డర్ వైడ్కి ఇచ్చినా లేదా చిన్న నుంచి పెద్దగానే ఇచ్చినా ఏ విధంగా ఇచ్చినా మనం చేసే విధంగా ఉండాలి. ఇంకోటి, ఈ ఓషన్లు గుర్తించే ముందు ఇది ఏ ఖండాలను డివైడ్ చేస్తుంది. ఉదాహరణకి అట్లాంటిక్ ఓషన్ అన్నప్పుడు ఇది నార్త్ అమెరికా, సౌత్ అమెరికాను, అలాగే యూరప్ను, ఆఫ్రికాను డివైడ్ చేస్తుందని. Pacific ocean North America, South అమెరికాతో పాటు ఇక్కడ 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 భూమి గుండ్రంగా ఉంటుందని చెప్పుకున్నాం కదా, ఆసియా ఖండాలను డివైడ్ చేస్తుంది అని. ఈ విధంగా మనం అనలైజ్ చేయాలి, కాన్సెప్ట్ను అర్థం చేసుకునే ట్రై చేయాలి. ఇది ఏ ఆకారంలో ఉంది? ఇండియన్ ఓషన్ ఎం ఆకారం, ఇది ఎస్ ఆకారం, ఇది ఓ ఆకారం. అత్యంత లోతైనది ఏది అంటే పసిఫిక్ మహాసముద్రం అని. మంచుతో కప్పబడి ఉండేది ఈ ఓషన్ ఎక్కువ పర్సెంట్ మంచుతో కప్పబడి ఉంటుంటుంది. అలాగా మనం మ్యాప్ పాయింటింగ్ మీద కాంటినెంట్స్ ఎన్ని 7 అని, అలాగే ఓషన్స్ 5 అని, వీటి మీద చిన్న బేసిక్ ఉంటే తర్వాత మనం ఆ ఖండాల్లో ఏ ఖండంలో ఏ దేశాలు ఉన్నాయని తర్వాత వీడియోలో తెలుసుకుందాం. మీకు నా వీడియో, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చింటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి. మీకు త్వరలో జాగ్రఫీ సంబంధించి, హిస్టరీ సంబంధించి, పాలిటీ సంబంధించి, ఎకనామిక్స్ సంబంధించి, జనరల్ నాలెడ్జ్కి సంబంధించి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్కి సైతం, స్టూడెంట్స్ సైతం యూజ్ఫుల్ అయిన వీడియోలు త్వరలో రాబోతాయి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.